మాఇంటికి నువు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మా. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ నువ్వు రావమ్మా మందార సేవలు లక్ష్మమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మా మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మా. కోడి కూయక ముందే లేచేము గొంతెత్తి నిన్ను పిలిచాము. గన్నేరు పూలల మాలలమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. గన్నేరు పూల మాలలమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మ. సాయం వేళల కదిలేము సమ్మతితో నిన్ను పిలిచేము. సాయం వేళల కదిలేము సమ్మతితో నిన్ను పిలిచేము. సన్నజాజుల మాలలమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. సన్నజాజుల మాలలమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మా మందార సేవలు లక్ష్మమ్మ. చీకటి వేళల కదిలేము చీకు చింత వదిలేము. చీకటి వేళల కదిలేము చీకు చింత వదిలేము. చామంతి మాలలు నీకమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. చామంతి మాలలు నీకమ్మ ఘనముగ నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెలు పూజలు నీకమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా మల్లెల పూజలు నీకమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మ మందార సేవలు నీకమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మ మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ మల్లెల పూజలు నీకమ్మ.